Praise the lord. దేవుని మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభమండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ప్రార్థన చేసుకున్నారా? దయచేసి వాగ్దానం విన్న వెంటనే మీరు బాధ్యతగా ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే చేయడం వల్ల మీరు కూడా ఇతరులని దేవుళ్ళు నడిపిస్తున్నారు. ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలో ఇరవై ఏడో కీర్తన మొదటి వచనం. యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేనికి నేను ఎవరికి భయపడను. ప్రియులారా, ఈ లోకంలో సాతాను యొక్క పని ఏంటంటే దేవుని బిడ్డల్ని భయపెడుతూ ఉంటాడు. ఇదిగో ఇదిగో చూడు, రాత్రికి నీకు నీకున్న అనారోగ్యాన్ని బట్టి నువ్వు చనిపోతావని భయాన్ని తీసుకొస్తాడు. అలాగనే నీ పిల్లల్ని చూపించి, ఇదిగో నీ పిల్లల్ని నేను పాడైపోతారో చూడు, వాళ్ళ జీవితం నాశనం అవుతా చూడు, ఇలాగా ఆ తల్లిదండ్రుల్ని భయపెడుతూ ఉంటాడు. ప్రియులారా, భార్య భర్తల్ని భయపెడుతూ ఉంటాడు. ఇదిగో నీకు తెలియకుండా నీ భర్త చూడు అక్రమ సమ, ఇలాగా సాతాను యొక్క పని ఏంటంటే భయపెడుతూ ఉంటాడండి. దేవుని బిడ్డల్ని భయపెడుతూ ఉంటాడు. అయితే ఒక నిశ్చయిత నీ హృదయంలో ఉన్నట్లయితే, ఇదిగో నా దేవుడైన యెహోవా నాకు వెలుగు, ఆయన రక్షణ, అనగా ఆయన నాకు తోడున్నాడు, ఆయన నా దేవుడు, కాబట్టి నాకు ఏ సమస్య వచ్చినా ఆయన రక్షిస్తాడు, నాకు ఏ రోగం వచ్చినా నా యేసే నన్ను స్వస్థపరుస్తాడు, ఇదిగో నా కుటుంబంలో ఎంత పెద్ద సమస్య అయినా కూడా దాన్ని ఆయన విడిపిస్తాడు, సమస్య నుంచి తొలగిస్తాడని ధైర్యంగా ఉంటే మనల్ని ఈ లోకంలో ఎవరు కూడా ఏమి చేయలేరు. ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరుడా, నీవు చదువుతున్న చదువుల్లో పరీక్షల్లో పాస్ అవుతామా లేదని భయపడుతున్నావు. భయపడద్దు, దేవుని యొక్క సహాయాన్ని కోరు, దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ చెల్లెమ్మ, నీ జీవితంలో ఇంకా నాకు వివాహం అవుతుందా కాదా, ఇంకా అవ్వడం కష్టమని భయపడుతున్నావు. భయపడద్దు, దేవుని సహాయాన్ని కోరు. దేవునికి వెలుగ్గా ఉన్నప్పుడు, దేవునికి సహాయంగా ఉన్నప్పుడు తప్పక నీకంటూ దేవుడు ఏర్పాటు చేస్తుంటాడు. భయపడకు. ఇదిగో యవనస్తులారా, మీ జీవితంలో ఉన్న ఆ భయంకరమైన చెడు అలవాటు నుంచి, ఇందులో నుంచి నేను రాలేనేమో, ఈ భయంకరమైన త్రాగు నుంచి, ఈ డ్రగ్స్ నుంచి, ఈ పాన్ పరాకు నుంచి అని భయపడుతున్నావా? దేవుడు విడిపిస్తాడు. నువ్వు ఆయన దగ్గరికి రా, నీ పాపాలను ఒప్పుకో, విడిచిపెట్టు. కాబట్టి దేనికి భయపడుతున్నారు మీరు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ అప్పులు భయం ఉన్నదా? ఒకవేళ వడ్డీలు కట్టలేని భయపడుతున్నావా? ఒకవేళ ఆత్మీయ జీవితంలో నేను దిగజారిపోయాను, ఇదిగో దేవునికి దూరంగా వెళ్ళిపోయాను, ఇంకా నా జీవితం అంతనే భయపడుతున్నారా? భయపడకండి. దేవుడు మళ్ళా నిన్ను చేరదీస్తాడు, మళ్ళా నిన్ను మొదటి ప్రేమలోకి తీసుకొస్తాడు, మళ్ళా నిన్ను అభిషేకిస్తాడు, నీ కుటుంబాన్ని నిలబెడతాడు. ఈ వాగ్దానం ద్వారా ఎత్తి పట్టుకుని ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. తండ్రి, ఈ వాగ్దాన బిడ్డల మీద, అయా విన్న బిడ్డల మీద నీ యొక్క వెలుగు, నీ రక్షణ కలుగును గాక. ఎవరెవరు ఏ భయముతో బ్రతుకుతున్నారు ఆ భయం నుంచి విడుదల దయచిన ప్రభా. ముఖ్యంగా ఈ రోజుల్లో నా ప్రభా, యవ్వన బిడ్డల్ని సాతానాన బహుగా పీడిస్తున్నాడు, వారి చెడు వ్యసనాలకి గురి చేస్తున్నాడు. యేసు నామముల బంధకాల నుంచి వారిని విడిపించిన ఆయన దేవా, ఈ ఉదయకాలన ప్రభ ఎంతో మందినైనా అయా వారికి ఉన్న సమస్యను బట్టి కృంగిపోయినారు నాయన, మానసికంగా వారు బాధపడుతున్నారయ్యా, ఇప్పుడే వారిని లేవనెత్తునన్నా, ఇప్పుడే వారిని ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే నా ప్రభా దేవా అనారోగ్యానికి గురైనారు, వారిని ఇప్పుడే హాస్పిటల్లో ముట్టి బాగు చేయండి, ఇప్పుడే వారికి స్వస్థత దయచేయండి నాయన. ఆయా కుటుంబ తగాదాల వల్ల భార్యాభర్తలు దూరంగా ఉంటుండగా ఇప్పుడే వారి మనస్సాక్షిని గద్దించి ఇద్దరిని జతపరచమని ఉదయకాలన వాగ్దాన బిడల మీద నీ కృప ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.